Samakka Sarakka Medaram Jathara అని చాలామంది వినే ఉంటారు కదా. అందులో ఈ టెంపుల్ నేను ఫస్ట్ టైం నా లైఫ్లో వెళ్ళాను అనమాట. సో నార్మల్ టెంపుల్స్ లాగా ఉంటుందేమో, అమ్మవారు అలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ వే ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రం. సమ్మక్క గద్దె, సారక్క గద్దె అని జస్ట్ ఒక చెట్టు లాగా ఉంటుంది. అండ్ చాలామంది భక్తులు వస్తున్నారు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి. సో హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక two hundred and forty kilometers ఉంటుంది మనకి. అండ్ warangal నుంచి అయితే మాత్రం అరౌండ్ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అందరూ నైవేద్యం లాగా బెల్లంని అర్పిస్తుంటారు అమ్మవారికి. అండ్ కోడిని, మేకని ఆ, అమ్మవారికి ఇస్తుంటారు అనమాట. చాలామంది వస్తుంటారు, పబ్లిక్ మాత్రం చాలా ఉంటుంది. అండ్ టెంపుల్ మాత్రం చాలా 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 బాగుంది. సో అందరూ ఒకసారి విజిట్ చేయాలి ఇక్కడ టెంపుల్ మాత్రం. చాలామంది జాతర ఉన్నప్పుడే వెళ్తుంటారు, జాతర లేనప్పుడు చాలా బాగుంది. సో అందరూ అంటుంటారు samakka sarakka వెళ్ళాలి చూడాలని. సో నేను ఈసారి టైం తీసుకొని మరి వెళ్ళాను అనమాట. సో హాలిడే వచ్చినప్పుడు. అండ్ చూసారు కదా ఎంతమంది ఉన్నారు పబ్లిక్. సో ఎంతమంది పబ్లిక్ ఉన్నా కానీ దర్శనం మాత్రం అందరికీ ఫ్రీగా అవుతుంటుంది, ఏం కాదు. సో ఇదిగోండి బెల్లం, అలా బెల్లం కేజీస్లో అలా కొని అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంటారనమాట. సో అందరూ తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్ అనమాట ఇది.